అందరికీ వందనాలు, అందరికీ నమస్కారం. మన వీడియో చూస్తున్న వారికి నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈరోజు ఒక దినాన్ని పొడిగించి దేవుడి ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఈ విధంగా ఆహారాన్ని సిద్ధపరిచినందుకు దేవునికి మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయితే ఇప్పుడు నేను చెప్తున్న మాట ఏంటంటే, ఒక అన్నగారి దగ్గర ఒక అన్నగారు మనకు ఫోన్ చేశాడు. ఒక అన్నగారు మనకు ఫోన్ చేసి, రేపు ఎనిమిదవ తేదీ కొంతమందికి నేను బట్టలు ఇవ్వాలనుకుంటున్నాను, ఎవరైనా నీకు తెలుసుని ఉంటారు కదా, ఒక పది మందిని తీసుకురా అని చెప్పాడు. సరే వెళ్ళాను. ఒక సంఘ గిరిజన సంఘం ఉంటే అక్కడికి వెళ్తే వాళ్ళకి ఏం చెప్పాడమ్మా, పది మందికి బట్టలు ఇస్తాడంట ఒక అన్న అని చెప్పిన తర్వాత సరే అన్నారు. నేనే దగ్గరుండి మిమ్మల్ని తీసుకెళ్ళి భోజనం పెట్టించి అయిపోయిన తర్వాత తీసుకొచ్చి దింపేస్తానంటే ఓకే అన్నారు. అన్నగారు ఏంటంటే మనం గుర్తించి మనమైతే కొంతమంది తీసుకొస్తామని చెప్పేసి ఒక నమ్మకంతో మనకు ఒక పని అప్పు చెప్పాడు. అయితే చాలా ప్రయాసతో కూడి ప్రయా పని ఇది. ఎందుకంటే వెళ్ళి గ్రామంలోకి వెళ్ళి ఒక పది మందిని తీసుకుని ఒక చర్చి కాడికి వెళ్ళాలంటే అది అది చిన్న పని కాదు. ఎందుకు చెప్తున్నానంటే, అలాగే అన్నగారికి వచ్చిన ప్రేరేపణలాగా మీకు కూడా ఒకవేళ అన్నం పెట్టాలన్నా, బట్టలు వేయాలన్నా, ఏమైనా సహాయం చేయాలన్నా మనల్ని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఎవరికైనా సహాయం చేయడానికి మీరు పది రూపాయలు సహాయం చేస్తే నేను ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆ ప్రోగ్రాం చేయాలి. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఒక రోజు వెళ్ళాలి, ఆ ప్రోగ్రాం చూసుకోవాలి, ఆ ఏరియా సెట్ చేయాలి. రెండో రోజు వెళ్ళాలి, అవన్నీ కార్యక్రమం చేయాలి. అలాగా ఒక ప్రోగ్రాం చేయాలంటే రెండు మూడు రోజులు పని ఆపుకోవాలి. ఎందుకంటే ఒక్క రోజు పని ఆపుకుంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు కూలిపోద్ది కదా. అయినా నేను దాన్ని బాధపడలేదు. ఏ విధంగా మనం చేస్తుంది ఇప్పుడు చిన్న చిన్న సోషల్ సర్వీసే, రాబోయే రోజుల్లో చాలా పెద్దగా వందల మంది వేల మందికి సహాయం చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాను. ఏదేమైనా సరే ఈరోజు కూర చూపించమా, ఇది చికెన్ కూర అనమాట. ఈరోజు చికెన్ కూర తిన్నాను. ఏదేమైనా దేవుడు నాకు ఈ ఆహారాన్ని సిద్ధపరిచినందుకు మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మనం చెప్తున్న మాట అదే. ఈ ఈ రేపే, ఈరోజు ఏడు కదమ్మా, ఈరోజు ఏడు, రేపు ఎనిమిది, రేపే ఒక పది మందికి బట్టలు ఇస్తానని చెప్పి ఒక అన్నగారు చెప్పాడని చెప్పాను కదా. అయితే రేపు ఆ ప్రోగ్రాం అందకాదు కాబట్టి నేను ముందుగా చెప్తున్నాను, మీకెవరికైనా సరే మళ్ళీ చెప్తున్నాను ఈ వీడియో ద్వారా, బట్టలు కానీ బియ్యము కానీ లేకపోతే ఏదైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా మనకు కానీ ఫోన్ చేసినట్లయితే మనము మనం వీలైనంత వరకు మనం సహాయం చేస్తాం. మనం సహాయం చేయలేనప్పుడు ఏరే వారికి ఫోన్ చేసైనా సహాయం కోరుకోవడం నాకు ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈ నెలలో కూడా మేము కూడా ఒక ప్రోగ్రాం ఉంది, అదే మేము కూడా చాలా మందికి భోజనాలు పెట్టాలనుకుంటున్నాను. ఒక వంద నూట యాభై మందికి భోజనాలు చేయాలనుకుంటున్నాం. అయితే ప్రస్తుతానికి మాకెవరు స్పాన్సర్ లేరు. ఒక నూట యాభై మందికైనా భోజనాలు పెట్టాలనుకుంటున్నాం మా కష్టార్జితంతో. మీకు వీలైనంత వరకు మేము కూడా ఈ క్రిస్మస్ నెలలో మేము కూడా సహాయం చేయాలనుకుంటున్నాం. మేము కూడా లేని వాళ్ళకి పది మంది భోజనాలు పెట్టాలనుకుంటున్నాం, లేకపోతే ఒక పది మంది బట్టలు పెట్టాలనుకుని మీకు ఎవరికైనా అనిపిస్తే ఖచ్చితంగా నా వీడియో షేర్ చేసుకోండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అది అనేకలు పంపించండి. ఒకవేళ మీకు సహాయం చేసే స్థితి లేకపోతే ఈ వీడియో పది మందికి మీరు షేర్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్ కూడా మనం ముందుకెళ్తా బాగుంటుంది. మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి, లైక్ కొట్టండి, మీరు కామెంట్ పెట్టండి, అలాగే ఎదుటి వారికి షేర్ చేయండి. ఏదేమైనా సరే ఒక్క పూట అన్నం కొరకే మనం ప్రయాసపడుతున్నాం. అలాగే కూటి కొరకే కోటి విద్యలనే నినాదంతో మనం ఎప్పుడు ముందుకెళ్తున్నాం. లేని వారికి సహాయం చేయండి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి. ఏది ఏమైనా సరే మరొక్కసారి దేవుడు మరొక దినము నాకు పొడిగించి, మళ్ళా ఒక రోజును పొడిగించి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఈ విధంగా అన్నం తింటాకు మీతో మాట్లాడటం కూడా దేవుడు కృపించాడు. ఏదేమైనా దేవుడికే మహిమ కలుగును గాక. ఆమేన్.